వైసీపీ పనైపోయిందని ఆ పార్టీ నుంచి తలపండిన నాయకులు సైతం బయటకు వెళ్లిపోతున్నారని ఆర్యవైశ్య వెల్ఫేర్ కార్పొరేషన్ ఛైర్మన్ డూండీ రాకేష్ అన్నారు. ఏదో పార్టీలోకి వెళ్లేందుకు మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు వంటి వారు ప్రయత్నిస్తున్నారని, వారిని కూటమి పార్టీలో ఎవరూ చేర్చుకోరని స్పష్టం చేశారు. జగన్ పాలనలో దేవాలయాలపై దాడులు జరిగితే ఒక్కరినీ పట్టుకున్న పాపాన పోలేదని ఆరోపించారు. గతంలో రాజ్యాంగ విరుద్ధంగా వ్యవహరించి ప్రజల్ని ఇబ్బందులకు గురిచేసిన వైసీపీ నేతలపై చర్యలు తప్పవని హెచ్చరించారు.
వైసీపీలోని తలపండిన నాయకులందరూ కూడా ఆ పార్టీని వీధి వెళ్ళిపోతూ ఉన్నారు. అది అందరికీ తెలిసిందే. గతంలో వాళ్ళు ఎవరైతే పెంచి పోషించిన ఎమ్మెల్సీలు కానీ, ఎవరైతే గెలుపొందిన రాజ్యసభ సభ్యులు కానీ ఆ పార్టీని వదిలి మాకొద్దురా బాబు ఈ నాయకత్వం అని వాళ్ళ నాయకత్వాన్ని చేదరించుకొని బయటికి వెళ్ళే పరిస్థితి ఉంది. అలాంటి తరుణంలో ఇక్కడ విజయవాడలోని ఏ షెల్టరు లేని ఒక నాలుగు అడుగుల నాయకుడు కూడా ఏదో ఒక షెల్టర్ ఎత్తుక్కునే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అనేక రూమర్లు క్రియేట్ చేస్తూ ఉన్నాడు. మేమందరం కలిసి పనిచేస్తాం, రేపు మేమందరం ఒకటే అని ఏదేదో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ నాయకుడికి ఒకటే గుర్తుపెట్టుకోవాలని చెప్తా ఉన్నాం. మాకు కక్ష సాధింపు రాజకీయాలు తెలియవు కాబట్టి ఈరోజు మీరు ఏం మాట్లాడినా రోడ్డు మీద చెల్తుందన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. ఏదైతే వైసీపీ నాయకులు గజ దొంగలు ఉన్నారో ఆ గజ దొంగలు అందరి మీద ఒక ట్రిబ్యునల్ ఏర్పాటు చేసి వారి చేత అవినీతి కార్యక్రమాలు ఏవైతే చేశారో అవన్నీ కూడా త్రీ మెన్ కమిటీలు వేసి శాఖల వారీగా వారు చేసిన తప్పుల్ని, అన్యాయాల్ని, అక్రమాల్ని, అవినీతిని బయటపెట్టే పరిస్థితులు కనబడతా ఉన్నాయి. ఆ ట్రిబ్యునల్ త్వరలో ఏర్పాటు చేయబోతా ఉన్నాం.